ఆ తలించి పోయదాను పొలలు నా తెలుగుల రేగదానా.
తలారి పిలవగానే ఆకలి కాకలు వచ్చావు కదా ఎదవా.
ఎవరు మా నువ్వు?
ఏయ్, నేను మిమ్మల్ని కాదు.
మా అమ్మవా?
అవునైనా.
మా నాన్న ఎక్కడా?
ఒరే ఒరే, ఏమంటే మిమ్మ కాదైనా పావుకొండ పట్టమేలే శీలం చిన్నారెడ్డి భార్య శీలం సుఖదేవిరా.
పావుగడ్డ పక్కనే. ఓహో, నువ్వమ్మా?
అవును.
అయ్యో అయ్యో, అక్కడ దాన్ని ఎందుకు ఇట్ట అయిపోయినావా?
ఏమైంది?
సన్నకాడ సన్నగా ఉన్నావా, జలార్దాకంత లావు అయిపోయినావు మంచిగా.
నోర్మై ఎదవా.
ఏమ్మా?
తలారి నొప్పిరా నొప్పిరా
ఏమి నొప్పి? ఏమి నొప్పి అంటే నొప్పిరా? వేసుకున్నాను.
తలారి. మరి నా పురి నొప్పులు వచ్చాయి.
పురిటప్పులో
పురి నొప్పులు కాదు కూడా భరించలేనైనా.
ఏం తిన్నావు సన్నకాడ?
తలారి
వాళ్ళు పప్పు అన్నమే కదా పెట్టింది.
అవును కదా.
అవునా
తలారి
అమ్మా?
నొప్పులు వాళ్ళు కూడా భరించలేకున్నాను.
అవులే.
నొప్పులు భరించలేకపోతున్నానైనా.
నప్పులు అంటే ఎట్టొచ్చినాయి?
రే నొప్పులు ఎలా వచ్చాయని నీ అనుమానమా? తలారి పావుగొండ పట్టణంలో నాకెనుకు ముందు ఎనుకు ముందు ఆరు మంది కొడుకులు.
అమ్మా, పావుగంట పడకలో అబ్బా, వెనకెంతమంది ముందెంతమంది?
నోర్మై ఎనుకు ముందు ఎనుకు ముందు అంటే సంవత్సరానికి ఒక బిడ్డరా ఎదవా.
సంవత్సరానికి ఒక బిడ్డ.
అవును
ఒక బిడ్డకి సంవత్సరం పట్టిందా?
అవునరా.
ఎందుకు అంత గ్యాప్ తీసుకునేవా? ఇదేం కారణం అమ్మా, ఒక బిడ్డకి ఎన్ని సంవత్సరం పట్టేది? మన వామ చుట్టూ చూసామరా, ఒక ఈతకే కుక్క ఏడు పిల్లలు.
నోర్మై ఎదవా. నాలుగు కాలు జంతు కాబట్టి ఏడైనా వింటాది పదైనా వింటానైనా.
అవును, అంటే జంతువు వేరు మనిషి వేరు అంటావు.
అంతే కదా. ఆడ మన శరీరంలో కూడా ఒక బిడ్డను మాత్రమే కట్టిందిరా.
ఒక బిడ్డనే కంటుంది.
అవును
అంటే మనుషులు వేరు జంతువులు వేరు అంటావు.
అవును కదైనా.
సరేమ్మా.
లారీ ఆరు మంది కొడుకులు ఉండగా ఆడబిడ్డ సంతానం కానీ ఆడబిడ్డ సంతానం కావాలని కదిరి కోరికెళ్ళాను.
కావాలి. అవులే. కదిరివినవా? ఈ లగ్గిడి పిల్ల చుట్టుకారం ఎవరు చిక్కలా?
దేనికి?
చిన్న కదిరివినా అంటే
ఒరేయ్, ఆ కదిరి కోయిలు మా ఇంటి వైపు దేవుడు కార్తీక లక్ష్మీ సంస్థ ఉన్నారా?
మీ ఇంట్లో కాబట్టి కదిరి నరసింహస్వామి
అవును. మరి కదిరి కోయిలు వెళ్ళి ముక్కోటి దేవతలు ఏడు మంది మా ఎండ గారని మా ఎండ మద్దిలేటి స్వామి విడుగుగా మద్దిలేటి స్వామి నిమ్మపండు ఈ ఊరు కూడా జోకిచ్చారైనా.
వెళ్ళి వెలుగుగా నిమ్మపండు, ఒక అరటి పండు, నిమ్మపండు, ఈ పూది పండు ఇచ్చినాడా? ఈ పూది పండు, నిమ్మ పండు ఇచ్చినాడు, రెండు పెట్టినాడు.
దేనికి?
స్వామి
ఒరేయ్, స్వామి ఇచ్చిన ప్రసాదం అయినా?
స్వామి ఇచ్చిన ప్రసాదం.
అవును.
ఏం చెప్తున్నామ్మా నాకు?
ఏమి
అంటే ఇప్పుడు నిమ్మ పండుగ ఈ బుద్ధికి పిట్టలు పుట్టేడుకుంటే జనాలు ఇట్లనే ఉండేదా?
ఏమి
ఇంటికి ఇంటిగా ఒక నిమ్మ చెట్టు పుడుచుకున్నారనుకో, కాయ కొగబెట్ట కాయ కొగబెట్ట ఎంతమంది జనాభా పెరిగిపోయింది రేపే.
అరే ఎవరంటే వాళ్ళకి ఆడసంతానం కలగదునైనా దేవుడిచ్చిన వరము,
దేవుడిచ్చిన వరం కాబట్టి
దేవుడిచ్చిన ప్రసాదం అయినా. మరి స్వామి ఇచ్చిన పనులు తీసుకొని కదిలిపోయి వదిలి పావుగొండ పట్టణానికి చేరువచ్చి శనివారం ఒక్క పొద్దులతో స్వామి ఇచ్చిన రెండు ఉప్పులుగా పోసి ఒక ఉప్పు ఆకాశాన్ని విసిరి రెండో ఉప్పు నా గర్భం నేను మోచే కానీ నాకు ఇప్పుడు తొమ్మిది వస్తుంది అయినా.
తీసుకొని చేరవచ్చి కోసి వేసి ఎండిపోయినాయా?
అవునరా?
ఇంక బయటకు వచ్చేది ఆలస్యమా?
ఏమి
ఎండిపోయింది.
వారి నొప్పి మాత్రం భరించలేకుండా త్వరగా వెళ్ళి మంత్రం తీసుకురా.
సరే, లోపలికి పోయావు. లెఫ్ట్ లో వినామనుకో వినాయకుడు ఉన్నాడు, రైట్ లో పో. చాలా వీడు ఉన్నది ఆ పక్క పనుకోపు కనీసం
ఓర్మై త్వరగా వెళ్ళి మంత్రం తీసుకుని రా.
మంత్రసాని పిలుచుకొస్తానమ్మా. యాడా ఇప్పుడు ఈ లోపల బొమ్మల కన్నే కంటారు, వీటిని కన్నాలే.
వెళ్ళైనా.
సరే, లోపలికి వెళ్ళు. అర్నాయిట్ మీ ఇంట్లో ఏమన్నా ఆపరేషన్ ఏమైనా చేస్తుందా? కాదు కదా. నేనెవరు కాన్వర్జేషన్ లేరు కా? ఎవరున్నారు?